Welcome to TRV news. ప్రభుత్వం మారినా బ్రతుకులు మారలేదు. ఎంపీపీ వైయస్సార్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఔషాపూర్ గ్రామంలో పారిశుధ్య కార్మికులకు 6 నెలలుగా జీతాలు లేక అష్టకష్టాలు పడుతున్నారని వారికి రాష్ట్ర ఎంపీల ఫోరం అధ్యక్షులు, ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి మద్దతు తెలిపి ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పారిశుద్ధ్య కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చడం వల్ల బ్రతుకులు మారలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తూ పారిశుద్ధ్య కార్మికుల జీవితాలతో ఆటలాడుతున్నారని డిప్యూటీ సీఎం, ఫైనాన్స్ శాఖ మంత్రులు భట్టి విక్రమార్క, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు అనసూయ వెంటనే స్పందించి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు అందే విధంగా కృషి చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై జిల్లా కలెక్టర్ మరియు పై అధికారులు వెంటనే స్పందించి జీతాలు అందే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు కొలిచెలిమి మల్లేష్, బీజేపీ నాయకులు మచ్చేందర్ రెడ్డి, కాసుల వెంకటేష్ గౌడ్, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.